ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. బర్డ్ ఫ్లూ మళ్ళీ భయపెడుతుంది. కరీంనగర్లో కొన్ని కోళ్లు చనిపోయాయి. ఆ కోళ్ళకు గల మరణాల గల కారణాలు బర్డ్ ఫ్లూ అని చెప్పేసి సోషల్ మీడియాలో చాలా సర్క్యులేట్ అవుతుంది వీడియో. అదేవిధంగా ఆంధ్రాలో ఒక చిన్నారి చనిపోయింది. ఆ చిన్నారి చనిపోయిందని కూడా బర్డ్ ఫ్లూనే కారణం అన్నట్టు కూడా మనకు చూసుకున్న మనం అంతా కూడా ఈ సోషల్ మీడియాలో చూస్తున్నాం కూడా, అంతా కూడా వైరల్ అవుతుంది. సో మళ్ళీ టెన్షన్ మొదలైంది. మొన్నటి వరకు కూడా ఈ బర్డ్ ఫ్లూ టెన్షన్ ఉండేది, కాస్త తగ్గుముఖం పట్టడంతో అందరూ చికెన్ కొనడం ప్రారంభించారు, తింటున్నారు. అయితే మళ్ళీ రీసెంట్గా కూడా మళ్ళీ బర్డ్ ఫ్లూ వస్తుంది అన్నట్టుగా చాలా మంది అంటున్నారు, చెప్పుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో కూడా మనం చూస్తున్నాం. అయితే కరీంనగర్లో అవుట్స్కర్ట్స్లో కమాన్పూర్ లాంటి ప్రాంతాల్లో కూడా కొన్ని కోళ్ళు చనిపోయాయి. అదేవిధంగా సిద్దిపేటలో కూడా కొన్ని కోళ్ళు చనిపోయాయి. అంతా కూడా బర్డ్ ఫ్లూ అంటున్నారు. మరి ఈ బర్డ్ ఫ్లూ నిజంగానే కరీంనగర్లో కేసులు ఏమైనా నమోదవుతున్నాయా? కరీంనగర్లో చనిపోయినటువంటి కోళ్ళు ఏదైతున్నాయో అంతా కూడా బర్డ్ ఫ్లూనే కారణమా అనే విషయాన్ని కూడా మనం మాట్లాడదాం. ప్రస్తుతం నేను కరీంనగర్లోని ఎనిమల్ హస్బెండరీ ఆఫీస్కి రావడం జరిగింది. ఇక్కడ ఆఫీసర్ సుధాకర్ గారు ఉన్నారు. ఒకసారి వారితో మనం మాట్లాడి దీనిపైన అన్ని కూడా క్లారిటీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, ఎలా ఉన్నారు సార్?
ఆ,
సార్ ఏం సార్, మన కరీంనగర్లో అంటే బర్డ్ ఫ్లూ గురించి చాలా వైరల్ అవుతుంది, కొన్ని సోషల్ మీడియా సర్క్యులేట్ అవుతుంది. కరీంనగర్లో కొన్ని ప్రాంతాల్లో కోళ్ళు చనిపోయినాయి, దానికి బర్డ్ ఫ్లూ కారణం అంటున్నారు. అదే అసలు కరీంనగర్లో అట్లా ఏమైనా ఉందా పరిస్థితి?
ప్రస్తుతం అయితే కరీంనగర్లో ఎటువంటి బర్డ్ ఫ్లూ లేదండి. కాకపోతే వాతావరణంలో వచ్చిన మార్పులు, సడన్గా పెరిగిన టెంపరేచర్లు, అదే కాకుండా వాతావరణంలో ఇప్పుడు కొద్దిగా వర్షాలు కూడా పడడం వల్ల హ్యూమిడిటీ బాగా పెరిగిపోయి కొన్ని బ్రాయిలర్ ఫామ్స్లలో కొన్ని కోళ్ళు చనిపోతున్నాయి. అది బర్డ్ ఫ్లూ కాదు, కొంత మిక్స్డ్ ఇన్ఫెక్షన్ ఉంది.
ఓకే
అలాగే ఈ యొక్క వాతావరణ స్ట్రెస్ వల్ల కోళ్ళు చనిపోతున్నాయి.
ఓకే
ఒకవేళ బర్డ్ ఫ్లూ అయితే మొత్తానికి మొత్తం ఫామ్ మొత్తం పోతాయి. కానీ ఇందులో అట్లా కాకుండా ఒక చోట 50, ఒక చోట 20, 30 అలా చనిపోతూ రోజు పోతున్నాయి. ఓన్లీ బ్రాయిలర్స్లోనే కనపడుతుంది. ఇది కేవలం స్ట్రెస్ను, దాంతోపాటు ఈ వాతావరణము అనుకూలించక, అలాగే ఈ యొక్క టెంపరేచర్లు కూడా సడన్గా రేజ్ కావడం, హ్యూమిడిటీ కూడా పెరగడం, వర్షాల వల్ల హ్యూమిడిటీ కూడా పెరగడం వల్ల కోళ్ళు చనిపోతున్నాయి.
ఓకే
కానీ ఎక్కడ మన దగ్గర మన జిల్లాలో ఎక్కడ బర్డ్ ఫ్లూ మాత్రం లేదండి.
ఓకే. అంటే గతంలో కూడా మొన్నటి వరకు కూడా బర్డ్ ఫ్లూ నమోదు బాగా చూసాము. సో అప్పుడేమైనా నమోదైన ఆ సమయంలో మన దగ్గర కోళ్ళు చనిపోయా ఆ సమయంలో, ఇప్పుడు రీసెంట్ కాకుండా?
మనకు రీసెంట్గా అంటే కొంత మోర్టాలిటీ ప్రతి ఫామ్లో కూడా ఉంటుంది కోళ్ళలో. అంటే కొన్ని వీక్ ఉన్న బర్డ్స్ అటువంటి వాటిలో కూడా మోర్టాలిటీ, జనరల్ మోర్టాలిటీ ఉంటుంది.
ఓకే.
ఆ మోర్టాలిటీని మనం కన్సిడర్ చేయలేము.
ఓకే.
మోర్టాలిటీ ఎలా ఉంటుందంటే బర్డ్ ఫ్లూ వస్తే మొత్తము 1000 కోళ్ళు ఉంటే 1000 కోళ్ళు కానీ, 10,000 కోళ్ళు ఉంటే 10,000 కోళ్ళు కానీ చనిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మన జిల్లాలో అటువంటి అసాధారణ మరణాలు ఎక్కడ కనపడలేదు.
ఓకే. ఓకే.
కేవలము కొన్ని ఫామ్లలో 10, 20 అటువంటి చనిపోయినా కానీ వాతావరణం అనుకూలించగా, ప్లస్ ఏదన్నా కొన్ని ఫామ్స్లలో కూడా ఈ రానికేట్ డిసీజ్, ఆర్టీ డిసీజ్ అనేది చేయకపోవడం వల్ల, దాని లోపం వల్ల కూడా చనిపోయి ఉంటాయి. కానీ ఎక్కడ బర్డ్ ఫ్లూతో చనిపోలేదు.
అంటే సార్ ఈ బర్డ్ ఫ్లూ ఒకవేళ వస్తే లక్షణాలు ఏముంటాయి సార్? అంటే ఇప్పుడు ఎవరికైనా మనిషికి రావడం జరిగిందా? ఓన్లీ పక్షులకే వస్తాయా?
ఇప్పుడు వరకైతే మనుషుల్లో కూడా ఎక్కడ రిపోర్ట్ కాలేదు.
ఓకే.
అది ఎక్కడ రిపోర్ట్ కాలేదు. కోళ్ళలో మాత్రం వస్తే అవి అంటే ఈ రెస్పిరేటరీ ట్రాక్ట్ దాంట్లో కూడా ఇది వచ్చేసేసి చనిపోతాయి.
ఓకే.
అది కూడా ఎక్కువగా టైం కూడా ఎక్కువ ఇవ్వకుండానే చనిపోతుంది.
ఓకే. అంటే కోళ్ళ ద్వారా ఒక్కొక్క కోడి నుంచి ఒక్కొక్కరికి వ్యాపించే అవకాశం ఉంటుంది సార్ ఇది బర్డ్ ఫ్లూ?
ఇప్పుడు వరకైతే అటువంటి బర్డ్ ఫ్లూ ఎక్కడ మనకు కోళ్ళ ద్వారా వ్యాపించినట్టు మన భారతదేశంలో కానీ, మన ముఖ్యంగా మన కరీంనగర్లో అయితే ఎక్కడ అటువంటి సందర్భాలు లేవు. అందరూ కోడి గుడ్లు, మాంసము, కోడి మాంసం కూడా బాగానే సేల్ అవుతుంది, తింటున్నారు. ఎక్కడ అటువంటి అపోహలు అంటే మనం బర్డ్ ఫ్లూ ఉన్నదన్న అపోహతోనే వస్తుంది కానీ అది నిజమైనది కాదు.
ఓకే. అంటే సార్ మామూలుగా కొన్ని వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఏంటంటే కోడిని మనం తినే టైంలో ఇంత మోతాదులో ఉష్ణోగ్రతలు చేసుకుంటే బాగుంటుంది అంట. నిజమే సార్? బర్డ్ ఫ్లూ రాదు అట్లా చేసుకుంటే అన్నట్టు అది నిజమేనా?
అది బర్డ్ ఫ్లూ అని కాదండి, ఏదైనా సరే మనము ఇండియన్ స్టైల్లో కనుక ఎక్కడైనా వంట ఎప్పుడైనా సరే మన వాళ్ళు బాగా వేడి చేసేసి బాయిల్ చేసేసి ఉడికించి తింటారు.
ఓకే. ఓకే.
కాబట్టి ఆ ఉష్ణోగ్రత మనము నియర్లీ 100 డిగ్రీల దాంట్లో ఉంటుంది. మామూలుగా అయితే దాంట్లో 60-70 డిగ్రీస్ ఉష్ణోగ్రతలో ఈ వైరస్ ఏదైనా ఉన్నా కానీ చనిపోతుంది. ఒకవేళ బర్డ్ ఫ్లూ వైరస్ ఉన్నా కూడా చనిపోతుంది.
ఓకే.
కాబట్టి బర్డ్ ఫ్లూ లేదు. మన సాధారణంగా మనము ఏదైతే వంట చేసే వంట పద్ధతిలో 100 డిగ్రీల పైన మనం పెట్టి వండిస్తాం కాబట్టి అందులో వైరస్ అనేది ఏది ఉండదు. ఉన్నా కానీ చనిపోతుంది. కాబట్టి మనము ఎటువంటి అది దీంట్లో అది బర్డ్ ఫ్లూ ఉంది మనము దీన్ని తినకూడదు అనేది ఏం లేదు.
ఓకే.
బర్డ్ ఫ్లూ అయితే మన కరీంనగర్ జిల్లాలో ఎక్కడా లేదు.
దాంట్లో ఏదన్నా వైరస్ ఉన్నా కానీ మనం ఉడికించి తినే ఉష్ణోగ్రతల్లో అటువంటి ఏ వైరస్ ఉన్నా కానీ చనిపోతుంది.
ఓకే.
కాబట్టి నిక్షేపంగా మనం తినవచ్చు.
ఓకే.
అది
అంటే గతంలో సార్ కోళ్ళు ఎంత ఉష్ణోగ్రత ఉన్నప్పుడు కూడా చనిపోయే కాకుండా ఈ మధ్య కాలంలో ఉష్ణోగ్రతకి చనిపోతున్నా అంటే వాతావరణంలో మార్పు అంటారా ఎట్లా అసలు?
అది అన్నీ కాదు, కోళ్ళలో ఎక్కడ పోవట్లేదండి. అంటే మనకు కోళ్ళలో కూడా తీసుకోవాలంటే లేయర్ ఉంటాయి, బ్రాయిలర్స్ ఉంటాయి. లేయర్స్ వచ్చేసేసేమో వాళ్ళు ఒక పద్ధతిగా బయోసెక్యూరిటీతోని వాళ్ళు బాగా మెయింటైన్ చేస్తారు. అట్లాగే ఉష్ణోగ్రతలు కూడా లోపల ఉండే హెచ్చు తగ్గులైనా కానీ వాళ్ళు దాన్ని కంట్రోల్ చేస్తారు. కానీ వేరే బ్రాయిలర్స్ లోపల మాత్రం అటువంటిది ఉండదు. ఎక్కువ ఉష్ణోగ్రత పెరిగినప్పుడు బ్రాయిలర్స్ కోళ్ళు చనిపోయే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే మనం వాటిని ఫ్యాటనింగ్ పర్పస్ పెంచుతున్నాం, మేము కోడి గుడ్ల పర్పస్ పెంచుతున్నాం. అవేమో కోడి వెయిట్ పెరిగి మనకు మాంసం ఉత్పత్తి చేయాలనే దాంతో చేస్తున్నాం. అవి ఎక్కువగా స్ట్రెస్లోనే ఎండాకాలం వాతావరణంలో చనిపోయే అవకాశం. అందుకోసమే కోళ్ళ రైతులు, బ్రాయిలర్ కోళ్ళ రైతులు ఎండాకాలంలో కూడా దాన్ని షెడ్ని ఖాళీగానే ఉంచుతారు. ఎవరు చాలా మట్టుకు ఆ కోళ్ళను పెంచే అవకాశం లేదు ఎండాకాలంలో.
ఓకే.
ఎండలు మనకు నియర్లీ 40-45 డిగ్రీల పైన పోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకు 37 డిగ్రీస్ వరకు మన జిల్లాలో టచ్ అయిపోయింది. అందులో కొద్దిగా వర్షం పడడం వల్ల హ్యూమిడిటీ కూడా పెరిగింది కాబట్టి ఆ హ్యూమిడిటీ, ఈ వేడి రెండు కలిసి చూసి కొన్ని కోళ్ళు చనిపోతాయి, బ్రాయిలర్ కోళ్ళు ఎక్కువగా పోతాయి.
సో మొత్తానికైతే ఎలాంటి డౌట్ లేదు, అపోహ లేదు, తినచ్చు.
లేదు, అటువంటిది ఏం లేదండి. మేము కూడా చికెన్ తింటున్నాం, కోళ్ళు కూడా తింటున్నాం. అది మనం ఎక్కడైనా రెస్టారెంట్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంతవరకు మనకు ఎటువంటి మనుషుల్లో కూడా ఎటువంటి కేసులు కానీ అస్వస్థత గురైనారు అని చెప్పి కూడా ఎటువంటి లేవు. కాబట్టి కోళ్ళలో కూడా మనకు అటువంటి మాంసం తినడము, ఎగ్గు తినకపోవడం అనేది లేదు. మనము ఎగ్స్ని ఎట్లాగో బాయిల్ చేసుకొని తింటాము. దాని తర్వాత మాంసం కూడా 60-70 డిగ్రీల పైనే ఉడికించి తింటాము. కాబట్టి ఎటువంటి బాధ లేదు. అసలు బర్డ్ ఫ్లూ లేదు ఇక్కడ.
ఓకే. సో ఇది మొత్తానికి ఆ బర్డ్ ఫ్లూ పైన ఉన్న విషయం ఏదైతే ఉందో అది కేవలం భయం మాత్రం అంటున్నారు. ఆ భయాన్ని పక్కకు పెట్టాలన్నట్టు కూడా ఆఫీసర్ చెప్తున్న పరిస్థితి. ఎండ వేడిమి తట్టుకోలేకనే కొన్ని కోళ్ళు చనిపోతున్నాయి, కానీ బర్డ్ ఫ్లూ లాంటి కేసులు మాత్రం ఎలాంటి నమోదు కాలేదు కరీంనగర్లో. అదేవిధంగా అవుట్స్కర్ట్స్లో లాంటి ప్రాంతాల్లో చనిపోయిన కోళ్ళు కూడా అది కూడా కేవలం ఉష్ణోగ్రతకు తట్టుకోలేక చనిపోయాయి. అంతేగాని ఇందులో భయపడాల్సిన అవసరం లేదు. అందరూ చికెన్ ప్రియులు ఎవరైనా సరే చికెన్ తీసుకుని తినొచ్చు. అదేవిధంగా ఎగ్స్ కూడా ఉడకబెట్టుకుని తినొచ్చు. తగిన మోతాదులో ఉష్ణోగ్రతలో మనం వేడి చేసుకుని తింటే ఎలాంటి ఇబ్బంది ఉన్నట్టుగా మనకు డాక్టర్ సుధాకర్ గారు చెప్పిన పరిస్థితి. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.